డివార్మింగ్ క్యాప్సూల్ సంబంధించి ఆర్డర్స్ చాలా భారీ స్థాయిలో రావడం వల్ల ఎక్కడైనా ఒకటి ఆర్డర్ అయితే మిస్ అవుతుంది. సో అలా మిస్ అయిన ఆర్డర్స్ కూడా కాంపన్సేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఆర్డర్ చేసిన 48 గంటల్లో ప్యాకింగ్ ఫోటో, అదేవిధంగా 72 గంటల్లో పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి మనకి సంబంధించిన రిసిప్ట్ కనుక మీకు రాకపోతే ఆ పార్సల్ ఎక్కడో మిస్ అయినట్టు. ఫర్ ఎగ్జాంపుల్, సాటర్డే ఆఫ్టర్నూన్ నుంచి పోస్ట్ ఆఫీస్ సెలవు ఉంటుంది, సండే హాలిడే ఉంటుంది. కాబట్టి మండే నుంచి ఫ్రైడే ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి విత్ ఇన్ 72 అవర్స్లో వస్తుంది. సాటర్డే సండే ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి 3 టు 5 డేస్లో మీకు ప్యాకింగ్ స్లిప్, అదేవిధంగా పోస్టల్ స్లిప్ అయితే వస్తుంది. ఇలా మిస్ అయిన వాటికి మనం వచ్చేసరికి ఏం చేద్దాం అనుకుంటున్నామంటే, 10 రోజులు కనుక మీకు డిలే అయితే 10 డివార్మింగ్ ట్యాబ్లెట్లు, 20 రోజులు డిలే అయితే 20 డివార్మింగ్ క్యాప్సూల్స్, 30 రోజులు డిలే అయితే 30 క్యాప్సూల్స్ లెక్కన వీళ్ళని తొందరగా మీకు పంపించేలాగా, పొరపాటున మా తరపు నుంచి ఏదైనా పొరపాటు జరిగితే దాని తరపున మీకు ఈ విధంగా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎలా అనిపించింది మీరు కమెంట్ చేయండి.